ఘనంగా VHPS జెండా ఆవిష్కరణ వేడుకలు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి 18వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా VHPS మండల అధ్యక్షులు జల్లె ఉపేందర్ జెండా ఆవిష్కరణ చేసి ఘనంగా ఆవిర్భావ దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MSP జాతీయ నాయకులు జిల్లా ఇన్ఛార్జ్ చిన్న సుబ్బారావు మాదిగ, VHPS జిల్లా అధ్యక్షులు MD పాషాలు పాల్గొని వారు సంయుక్తంగా మాట్లాడుతూ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ 2007 ఆగస్టు 28న వికలాంగుల హక్కుల పోరాట సమితి స్థాపించారని తెలుపుతూ ఈ సంఘం నాటి నుండి నేటి వరకు వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు పెన్షన్లు ఇప్పించడంలో మందకృష్ణ మాదిగ కృషి ఎనలేనిదని పేర్కొంటూ వికలాంగులకు 200 పెన్షన్ నుండి 4000 వరకు పెన్షన్ పెంచడానికి అనేక ఉద్యమాలు చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో MRPS మండల ఇన్ఛార్జ్ మంద యాకమల్లు, VHPS జిల్లా అధికార ప్రతినిధి బుఖ్యా వెంకన్న, జిల్లా నాయకులు గుండాల రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎం శనిసుబ్బారావు మాదిగ, MRPS Mahabub జిల్లా ఇన్ఛార్జిని. ఈరోజు ఈ కార్యక్రమాన్ని 18వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య కారణం 2007 ఆగస్టు 28న ఈ వ్యవస్థ స్థాపించడానికి ముందు కృష్ణమాదిగ గారికి ఒక వికలాంగుల కుటుంబం అన్నదమ్ములు ముగ్గురు కలిపి విశాఖపట్నంలో 2007లో వికలాంగులు జరుగుతున్న అన్యాయాన్ని పూర్తిగా వివరించి, వాళ్ళు వివరిస్తున్నప్పుడు కూడా మందకృష్ణమాదిగ కళ్ళంట నీళ్లు కళ్ళు సమర్చాయి రోజుని. ఆ కళ్ళు సమర్చన నిర్ణయించుకున్న కృష్ణమాదిగ గారు ఈ రాష్ట్రంలో పడే అంగవైకల్యం ఉన్న ప్రతి ఒక్కరిని ఏకం చేసి ఆనాడే అందరికీ వివరణగా చెప్పి వికలాంగుల హక్కుల పోరాట సమితికి MRP అనుబంధ సంస్థగా స్థాపించారు. వీళ్ళని హక్కును చేసుకున్న ఇదే మందకృష్ణమాదిగ గారు మరలా రాష్ట్రం అంతా పర్యటన చేసి వికలాంగులను ఏకం చేసి సెప్టెంబర్ 9వ తారీఖున పేరేడ్ గ్రౌండ్లో ఒక భారీ రణరంగ సభను ఏర్పాటు చేయబోతున్నాడు. దానికి సన్నాహక సదస్సే రేపు తొర్రూరులో జరగబోతుంది.
ఈరోజు తొర్రూరు మండల కేంద్రంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో 18వ వార్షికోత్సవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారు 2007లో ఆగస్టు 28న ఈ వికలాంగుల హక్కుల పోరాట సమితిని స్థాపించారు. నాటి నుండి నేటి వరకు వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు మరియు ఒంటరి మహిళలకు, చేయూత కార్మికులకు అందరికీ 200 పెన్షన్ నుంచి 2000 పెన్షన్ వరకు, అలాగే వికలాంగులకు 75 రూపాయల పెన్షన్ నుండి ఈరోజు 4000 పదహారులు తీసుకుంటున్నారంటే ఇది VHPS జెండా ఫలితమే. అందులో భాగంగానే తొర్రూరు పట్టణంలో రేపు శుక్రవారం రోజున భారీ బహిరంగ సభ జరగబోతుంది. ఆ సదస్సుకు కూడా అందరూ మండలంలో ఉన్న ప్రతి వికలాంగులు, చేయూత పెన్షన్దారులంతా పాల్గొని సభను విజయవంతం చేయగలరని మనం చేస్తున్నాం.